omnamahshivaya. అందరికీ నమస్కారం. karteekamasam పూర్తి కావస్తోంది. చివరి రోజున పాడ్యమి దీపాలు వెలిగించుకోవడానికి శుభ సమయం మరియు ఆ రోజున తప్పకుండా వినవలసిన పోలి కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. polipadyami వివరాలు: రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అనురాధ నక్షత్రం వారం శుక్రవారం. పాడ్యమి తిథి గడియలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఉదయం పది యాభై తొమ్మిది నిమిషముల నుండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి పగలు పన్నెండు యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్నాయి. పాడ్యమి దీపాలు వదలడానికి శుభ సమయం ఇరవై ఒకటి శుక్రవారం ఉదయం ఆరు ఇరవై లోపల వదులుకుంటే మంచిది. ఎవరైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి అనుకుంటే ఈ సమయంలో వెలిగించుకోవచ్చు. karteekamasam లో వచ్చే చివరి రోజును పోలి స్వర్గం లేదా polipadyami అంటారు. ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున చెరువులు, నదులలో అరటి దొప్పలలో దీపాలు వదులుతారు. అలాగే నిత్య పూజలో పోలి కథను చదువుకోవాలి. అక్షింతలు నెత్తిపై జల్లుకోవాలి. karteekamasam నెల రోజులు దీపం పెట్టడం కుదరని వారు ఈ పాడ్యమి రోజున ముప్పై ఒత్తుల దీపం పెడితే karteekamasam మొత్తం దీపం వెలిగించినంత పుణ్యం దక్కుతుంది. ఇక పోలి కథలోనికి వెళితే అసలు ఈ పోలి ఎవరు, ఆ కథ ఏంటి అంటే, పూర్వం కృష్ణానదీ తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. గ్రామంలో దాదాపు అందరూ సంపన్న కుటుంబాలే ఉండేవారు. అందులోనే ఒక చాకలి పోతయ్య కుటుంబం కూడా ఉండేవారు. పోతయ్యకు ఐదుగురు కొడుకులు. అందరికీ వివాహాలు అయ్యాయి. చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్ననాటి నుండి కూడా అమితమైన దైవభక్తి. పూజలు, నోములు, వ్రతాలు అంటే పోలికి చాలా ఆసక్తి. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించేది. వివాహం అనంతరం కూడా పోలి అత్తగారింట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికి వచ్చిన అతిథులతోనూ బంధువులతోనూ గౌరవ మర్యాదలతో ఆదరించేది. దీంతో బంధువులందరికీ పోలి అంటే ఆప్యాయత ఏర్పడింది. ఆమెను అందరూ ప్రశంసించేవారు. పోలి తన దైవభక్తిని కొనసాగిస్తూ అత్తగారింట్లో కూడా ప్రతిరోజు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి భక్తి శ్రద్ధలతో దైవారాధన చేసేది. ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇచ్చేది. దీంతో ఉత్తమ భక్తురాలిగా పోలిని అందరూ మెచ్చుకునేవారు. ఈ వ్యవహారం అంతా పోలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తురాలు ఎవరూ లేరని అహంభావం, ఆచారాలు పాటించే హక్కు ఆ ఇంట్లో తనకు మాత్రమే ఉంది అని వాదించేది. పోలికి మంచి పేరు రావడం చూసి ఓర్వలేక పోలి చేస్తున్న పూజలకు ఆటంకం కలిగించేది. ఈ విషయాన్ని మిగతా కోడళ్ళు గ్రహించి అత్తగారి మెప్పు పొందేందుకు అత్తగారికి వత్తాసు పలికేవారు. తోటి కోడళ్ళు అంతా కలిసి పోలిని ఇంటి పని మొత్తం చేయించేవారు.
ఏ ఆహ్లాదకర కార్యక్రమంలోనూ పోలిని కలుపుకునేవారు కాదు. తనకు జరిగే అన్యాయాన్ని భర్తకు చెప్పుకుందాం అనుకున్నా అతను కూడా తల్లి మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. మామగారు కూడా అంతే. పెత్తనం అంతా అత్తగారిదే అయిపోయింది. ఇది ఇలా ఉండగా karteekamasam వచ్చింది. అత్తగారు పోలిని ఇంటి వద్దనే వదిలి మిగతా కోడళ్లతో తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి వచ్చేది. పోలికి మాత్రం ఇంటి పని అంతా అప్పచెప్పి వెళ్ళేది. అయినా ఎక్కడ దీపం పెడుతుందో అని దీపం పెట్టడానికి కావలసిన పూజ సామానమంతా తనతో పాటు తీసుకుని వెళ్ళేది. మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు పోలి ఇంటి వద్దనే నూతి దగ్గర స్నానం చేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తి కోసి వత్తి చేసి వెన్న చిలికిన కవ్వానికి ఉన్న వెన్నను తీసి ఒత్తికి రాసి అరటి దొప్పల్లో దీపం వెలిగించేది. దీపాన్ని తులసి కోట వెనకాల పెట్టి ఓం నమో నారాయణాయ అని భక్తితో స్మరించి దీపం అత్తగారి కంట పడకుండా బుట్టను బోర్లించేది. ఇంటి పని మొత్తం చేస్తూ శివనామస్మరణ చేసేది. ఇలా karteekamasam మొత్తం పోలి ఆటంకం లేకుండా కార్తీక దీపారాధన చేసింది. ఇలా నెల రోజులు గడిచాయి. karteekamasam చివరి రోజు దీపం పెట్టగలిగితే చాలు అని పోలి మనసులో అనుకుంటూ ఉండేది. తన ఈ చిన్న కోరికను నెరవేర్చమని భక్తి శ్రద్ధలతో కార్తీక దామోదరుణ్ణి వేడుకునేది. ఆఖరి రోజున అత్తగారు నదికి వెళుతూ పోలిని ఇంటి పని మొత్తం పూర్తి చేయమని లేదా తగిన శాస్తి చేస్తానని మరీ హెచ్చరించి వెళ్ళింది. శివ విష్ణు కృపతో పోలి సునాయాసంగా ఇంటి పని మొత్తం పూర్తి చేసి దీపం వెలిగించుకుంటుంది. పోలి భక్తిని చూసి శ్రీహరికి ముచ్చట వేసింది. పోలిని బొందితో స్వర్గానికి రప్పించడానికి పుష్పక విమానాన్ని పంపిస్తాడు వైకుంఠవాసి అయిన పరంధాముడు. సరిగ్గా అదే సమయంలో అత్తాకోడళ్ళు ఇంటికి వస్తున్నారు. పైనుంచి కాంతిపుంజం ఒకటి కిందికి వస్తున్నట్టు పుష్పక విమానం ఇంటి ముందుకు వచ్చి నిలిచింది. ఆ దేవతలను పుష్పక విమానాన్ని చూసి తాము భక్తి శ్రద్ధలతో పూజలు చేశాము కాబట్టి తమ కోసం పుష్పక విమానం వచ్చింది అనుకున్నారు. కానీ దేవతలు పరమభక్తురాలైన పోలిని సాదరంగా పుష్పక విమానంలోనికి ఆహ్వానిస్తారు. పోలి దివ్యమైన తేజస్సుతో దేవతా వస్త్రాలతో కనిపించింది ఆ పుష్పక విమానంలో. ఆశ్చర్యపోయిన అత్తాకోడళ్ళు దేవదూతలను ఇలా అడిగారు, మేము karteekamasam అంతా పూజలు, దానాలు, నోములు, వ్రతాలు చేశాము. కానీ మీరు పోలిని ఎందుకు తీసుకువెళ్తున్నారు అని అడిగారు. అందుకు ఆ దేవదూతలు, మీరు ఎంత అడ్డుకున్నా పోలి నిరంతరం కార్తీక దామోదరుణ్ణి స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో ఆవు వెన్నతో దీపం పెట్టింది. అందుకు ఆ పరంధాముడు సంతోషించి పుష్పక విమానాన్ని పంపారు. పోలి మీరు చెప్పిన పనిని, మీరు పెట్టే చిత్రహింసలను భరిస్తూ కూడా భగవన్నామ స్మరణను తనకు వీలైన దాంట్లో భక్తి శ్రద్ధలతో చేసింది కాబట్టి పరంధాముడు మెచ్చి తనని పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకురమ్మని మమ్మల్ని పంపించారు అని సమాధానమిచ్చారు. మీరు ఆడంబరాల కోసం, ఇతరుల మెప్పు కోసం పూజలు చేశారు. ఇలా చేసే పూజలకు ఫలితం అంతంత మాత్రమే అని పోలిని మాత్రమే పుష్పక విమానంలో తీసుకువెళ్ళడానికి సంసిద్ధమయ్యారు. అత్తగారు, ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యంతో చూడసాగారు. అలా చూసి వాళ్ళు తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకుని గాలిలోనే ఊగసాగారు. అంతలోనే దేవదూతలు వారిపై ఆగ్రహించి వారిని అడవుల పాలై పొమ్ము అని శపించారు. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే karteekamasam అంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం పరిపూర్ణం అవుతుంది. ఈ కథలో మాదిరిగా పోలిని ఆదర్శంగా తీసుకుని ఆడంబరాలకు పోకుండా వీలైనంత వరకు దైవనామస్మరణ చేసి పరంధాముని కృపకు పాత్రులు కాగలమని నీతి. ఈ polipadyami విధి విధానాలు మన తెలుగువారికి మాత్రమే సొంతం. కావున అందరూ పాడ్యమి దీపాలు వెలిగించి ఆ సర్వేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న చిన్న సందేహం, శుక్రవారం నాడు polipadyami సందర్భంగా దీపాలు వదలవచ్చా అని. పాడ్యమి తిథిని అనుసరించి సూర్యోదయానికి ముందు పాడ్యమి శుక్రవారం రోజున ఉంది కాబట్టి శుక్రవారం రోజునే పాడ్యమి దీపాలను వదలాలి. karteekamasam మొత్తం దీపారాధన చేసి దీప ఫలితం కోసం మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి రోజున దీపం దీపదానం చేసి కార్తీక మాస ఫలితాన్ని ఆశిస్తూ శివారాధన చేస్తున్నాం కాబట్టి పాడ్యమి రోజున శుక్రవారం రోజున పాడ్యమి దీపాలను వదలవచ్చు. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. స్వస్తి.